హలో అండి, welcome to Eluru. So మేమైతే వెళ్ళిన రోజు ఓటు వేయడానికి ఇంటికి వెళ్ళాం కదా. సో రోమింగ్ ఏలూరు అయితే చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా మేము హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎవ్రీ మంత్ ఏదో ఒక రీజన్ వల్ల వెళ్తూనే ఉంటాము. అయినా కూడా అన్నీ మారిపోతూ ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడ ఉండాలి కదా, ఇదేంటి ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉండాలి కదా, ఇదేంటి అనుకుంటూ ఉంటాము. సో మా ఏలూరు అంత ఫాస్ట్గా డెవలప్ అయిపోతుంది. అయిపోతుంది కాదు, అయిపోయింది యాక్చువల్గా. మీలో ఎవరైనా నా ఛానల్ చూసేవాళ్ళు ఏలూరు నుంచి ఉన్నారా? మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా? సడన్గా ఏలూరు అంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ఏలూరు, ఇప్పుడు ఏలూరు పోల్చుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ గుమ్మడి గ్రాండ్ అని ఉంది కదా, ఇక్కడ యాక్చువల్గా వాళ్ళదే టిఫిన్ సెంటర్ కూడా ఉండేది. టిఫిన్ చాలా బాగుండేది, మారిపోయింది అనుకుంటా మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట. సో ఇంతకీ రోమింగ్ ఎందుకు చేసాము అంటే ముంత మసాలా కోసం. ఇదివరకు ఏలూరులో చాలా రేర్గా అంటే I mean అంటే దొరికేది కొన్ని చోట్ల ఇంత స్పెషల్గా. సో అది వెతుక్కొని బండి ఎక్కడ పెట్టారు ఏంటి అని చెప్పేసి తెచ్చుకున్నాము. శ్రీకర్కి బనానా బజ్జీ ఇష్టం స్ట్రీట్ ఫుడ్లో. సో దానికోసం బనానా బజ్జీ అయితే తీసుకున్నాము. సో ఇంకా ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట, తింటా చెప్తున్నాడు నేను అలా తింటున్నాను ఇలా తింటున్నాను అని చెప్పి. మేము వెళ్ళి నెక్స్ట్ డే అక్షయ తృతీయ వచ్చింది. సో అత్తయ్య ఇక్కడ పూజ చేస్తున్నారు. సో మాతో కంపేర్ చేసుకుంటే అత్తయ్య వాళ్ళు అంటే నాతో చాలా ఎక్కువ పూజలు అవి చేస్తూ ఉంటారనమాట. అక్కడికి వెళ్ళినప్పుడు కొన్ని ట్రెడిషన్స్ నేను కూడా ఫాలో అవుతూ ఉంటాను. సో వీలైతే మనం పూజలకి హెల్ప్ చేయాలి కానీ మన వల్ల వాళ్ళవి స్పాయిల్ అవ్వద్దు అని. సో ఒక టూ డేస్ తర్వాత నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో అక్కడ ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు అనమాట. సో గారెలు వేసి చికెన్ చేశారు మార్నింగ్, అవే తింటున్నాను. సో ఒకే ఊర్లో పుట్టిల్లు అత్తారిల్లు రెండు ఉంటే అదే ప్రాబ్లం, ఏ టైంకి ఎక్కడ ఉంటామో తెలియదు అనమాట. సో మధ్యాహ్నం లంచ్లోకి వచ్చేసి బగారా రైస్ ఇంకా చికెన్ కర్రీ. సో ఓట్లు అయితే చాలా టైం పట్టేసింది. మేమైతే మార్నింగ్ ఒకసారి వెళ్ళి రష్గా ఉందని వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి మళ్ళీ వెళ్ళామన్నమాట. సో ఇదైతే అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ టూ క్లిప్స్. సో నేను అటు ఇటు కూడా మ్యా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. తర్వాత అమ్మకి కళ్ళు వాటర్ వస్తున్నాయి అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాను. ఏలూరులో శంకర నేత్రాలయం అని ఉంటుంది కదా, చాలా ఫేమస్, అక్కడికి తీసుకెళ్ళాను అనమాట. సో నువ్వు వస్తే వెళ్దామని వెయిట్ చేస్తున్నాను అంటే తీసుకొచ్చాను. సో నేను ఏలూరు వచ్చినప్పుడు మా అమ్మకి ఏమైనా పనులున్నా మా అత్తయ్యకి ఏమైనా పనులున్నా కూడా వాళ్ళు ఏం చెప్పినా అది మొత్తం ఫుల్ఫిల్ చేసి ఆ ట్రిప్లో వెళ్ళిపోవాలి అని అనుకుంటాను. కొన్ని కొన్ని పనులు అమ్మ పర్టికులర్గా నువ్వు వచ్చినప్పుడే చేద్దాం అనుకున్నాము అని అలా చెప్తూ ఉంటుంది. సేమ్ అత్తయ్య కూడా అంతే, నువ్వు వచ్చినప్పుడు వెళ్దాం అనుకున్నాము అని చెప్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏమైతే చెప్పారో అవన్నీ నోట్ చేసుకొని నేను అంజన్ ఆ రెండిళ్ళని అలా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం అనమాట. ఎందుకంటే ఏం చేసినా మేము ఇద్దరమే చేయాలి అక్కడ. సో వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, వాళ్ళు అడిగిన వాటిలో కనీసం మనం ట్వంటీ పర్సెంట్ చేసినా హ్యాపీగా అవుతామని చెప్పేసి. అంతకుముందు ఓన్లీ హెడేక్కే గ్లాసెస్ పెట్టుకునేది. సో ఇప్పుడు పవర్ వచ్చిందంట, సో పవర్ గ్లాసెస్ సజెస్ట్ చేశారనమాట. సో మనకి I mean కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ మనకి ఆటోమేటిక్గా సైట్ ఇవంతా ఉంటుంది కదా, సో అది టెస్ట్ చేయించుకుంటుంది. లాస్ట్ టైం లాస్ట్ టైం ఫిబ్రవరిలో అనుకుంటాను, మా అత్తయ్య వాళ్ళకి ఇక్కడ మ్యాక్సీ విజన్లో చూపించాము. సో హైదరాబాద్ వస్తే మ్యాక్సీ విజన్లో చూపించుకుందాము, డాక్టర్ అంతా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పారు కదా అని చెప్పింది. నేను ఈ మాత్రం చూపించుకోవడానికి హైదరాబాద్ దాకా ఎందుకులే, ఇక్కడ చూపించేద్దాం ఏలూరులో అన్నాను. ఎందుకంటే వాళ్ళు వచ్చి నా దగ్గరికి త్రీ ఇయర్స్ అయింది, టూ నేను వచ్చి త్రీ ఇయర్స్ అయింది హైదరాబాద్, వాళ్ళు నా దగ్గరకు వచ్చి టూ ఇయర్స్ అయిందనమాట. నేను హైదరాబాద్ వచ్చిన కొత్తల్లో వచ్చారు, తర్వాత ఎన్నిసార్లు పిలిచినా రాలేదు. సో ఇంకా ఎందుకులే అక్కడ హైదరాబాద్ దాకా వెయిట్ చేయడం. ఇక్కడ కూడా బాగా చూస్తారు ఏలూరులో, యాక్చువల్గా ఫేమస్ అనమాట. రెండు హాస్పిటల్స్ ఉంటాయి బాగా ఫేమస్వి, శంకర నేత్రాలయం ఒకటి, విజయ హాస్పిటల్స్ అని ఉంటుంది. సో అదే ఇక్కడ అంతా చెక్ చేస్తారు కదా, గ్లాసెస్ ఏం సెట్ అవుతున్నాయి ఏంటి, అక్షరాలు ఏం కనిపిస్తున్నాయా లేదా అని అంతా చేస్తున్నారు. మీలో ఎవరైనా అత్తారిల్లు పుట్టిల్లు సేమ్ ఒకటే ప్లేస్లో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఆ ఫీల్ మీ I mean అంటే నాతో మీరు కనెక్ట్ అవుతారు. కొన్నిసార్లు అది చాలా అడ్వాంటేజ్గా ఉంటుందన్నమాట. అంటే ఇద్దరిని ఒకేసారి కవర్ చేసేయచ్చు, ఒకే ట్రిప్లో ఇద్దరిని చూసేయచ్చు. అలాగా కొన్ని కొన్నిసార్లు పర్టికులర్గా మనకి హోమ్ సిక్ అలా ఉన్నప్పుడు, అంటే వెళ్ళిన నాలుగు రోజుల్లోనే రెండు రోజులు అక్కడ రెండు రోజులు ఇక్కడ ఉండాలి అంటే అబ్బా ఒకే ఊరు ఎందుకు అయిపోయింది, వేరే ఊరైతే వెళ్ళి విడిగా వెళ్ళి ఒక నాలుగు రోజులు ఉండొచ్చే వాళ్ళం కదా అనిపిస్తూ ఉంటుంది. నాకైతే మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి. కొన్నిసార్లు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఓకే పండగప్పుడు ఇద్దరిని చూసేసామన్న ఫీలింగ్, ఒక్కొక్కసారి ఓకే వాళ్ళు అడిగినవి వీళ్ళు అడిగినవి అన్నీ మేనేజ్ చేసి వచ్చేసాము అని. ఒక్కొక్కసారి మాత్రం అబ్బా నాకు అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది అని అనిపిస్తూ ఉంటుంది. యాక్చువల్గా చాలామంది అదే ఫేస్ చేస్తూ ఉంటారు పెళ్ళైన తర్వాత. ఈవిడ పద్మ గారంట, చాలా బాగా చూశారు. అంతా ఏవో డ్రాప్స్ అంటే ఏజ్ కొద్దీ అట్లా డ్రై అయిపోతూ ఉంటాయమ్మా, మీకు పవర్ కూడా వచ్చింది, సో మీరు గ్లాసెస్ పెట్టుకోవాలి, ఫోన్ అది తక్కువ చూడండి, స్క్రీన్ టైం అంతా తగ్గించేసుకోండి అలా చెప్పారు. యాక్చువల్గా ఇది చాలా చిన్న వ్లాగ్ అనమాట. సో తర్వాత ఇంకా గ్లాసెస్ సెక్షన్లోకి వచ్చాము సెలెక్ట్ చేసుకుంటానికి. సో తను రెండు మూడు చూసి ఒకటి సెలెక్ట్ చేసుకుందనమాట. కంట్లో ఏవో ఐ డ్రాప్స్ వేశారు, కళ్ళంతా వాటరీ వాటరీగా అయిపోయి మసకగా అయిపోయింది, ట్వంటీ ఫోర్ అవర్స్ అలాగే ఉంటాయి అని చెప్పారనమాట. సో ఇంకా చూస్తున్నాము ఏ గ్లాసెస్ తనకు నచ్చాయి, ఫేస్కి ఏం బాగున్నాయి ఏంటని చెప్పేసి. ఇంకా చూసిన తర్వాత ఇంకా బయటకైతే వచ్చేసి ఇంకా ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. యాక్చువల్గా ఇది బుధవారం, నేను ఆ రోజు కూడా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను మధ్యాహ్నం. అత్తయ్య ఏంటో స్పెషల్స్ ఏ వండాను రా పల్లవి అంటే వెళ్ళి అక్కడికి వెళ్ళి లంచ్ చేసి వచ్చి మార్నింగ్ టిఫిన్ ఇక్కడ చేశాను, మధ్యాహ్నం లంచ్ అక్కడ, మళ్ళీ అయిన తర్వాత ఇక్కడికి వచ్చాము, మళ్ళీ ఈవినింగ్ డిన్నర్ అమ్మ వాళ్ళ ఇంట్లో అనమాట. సో అట్లా మ్యాజిక్స్ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి వాళ్ళు వంట చేసి వీళ్ళు వంట చేసి అంజన్ అయితే ఎక్కడ తింటాడో కూడా తెలియదు అనమాట. అట్లా తనైతే అట్లా ఉంటుంది మరి తన పరిస్థితి. ఒక్కొక్కసారి ఇక్కడ తింటానని వచ్చేస్తాడు, ఒక్కొక్కసారి అక్కడే తింటానంటాడు. అలాగా నేనైతే వస్తే కంటిన్యూస్గా ఇక్కడ ఒక టూ డేస్ అట్లా ఉండిపోతాను, అక్కడ ఒక టూ డేస్ ఉండిపోతాను. సో అమ్మలతో షాపింగ్లు మామూలుగా ఉండవు. సో ఏదో కవ్వం, మజ్జిగ కవ్వం ఎప్పుడో పురాతన కాలంలో ఇరిగిపోయిందంట. సో కవ్వం కొనాలంది. అమ్మ ఇప్పుడు ఎక్కడ అమ్ముతున్నారమ్మా కవ్వాలు అని చెప్పి నేను అమెజాన్లో కొట్టాను. అమెజాన్లోనేమో ఆమెకు నచ్చినవి రాలేదనమాట.
ఇక చిన్నారి వేరేవి అమ్ముతారు అని అంటే ఆటో అబ్బాయి ఇంకా చాలా ఫ్రెండ్లీగా ఉండి మీకు ఎందుకమ్మా నేను తీసుకెళ్తాను కదా అని చెప్పి షాప్ దగ్గరికి తీసుకొచ్చాడు. ఇంకా కొంటుంది. ఆల్రెడీ మనకి షాప్ చూసిన తర్వాత ఆబ్వియస్లీ చాలా వస్తువులు గుర్తొస్తాయి కదా, అది కొనుక్కుందాం అనుకున్నాం, ఇది కొనుక్కుందాం అనుకున్నామని. సో అవన్నీ ఏంటో ఉంటే కొంటుంది. చిన్న కిడ్డీ బ్యాంక్ ఉంది అక్కడ, శ్రీకర్కి తీసుకోమంటే తీసుకుంది. నేను నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇట్లా బేరం ఆడింది. ఇక్కడ మాకు ఆర్ఆర్పేట వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అనమాట. యాక్చువల్గా ఉత్సవాలు జరుగుతున్నాయి. నేను అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వెళ్ళొచ్చాను. అంటే వీడియో అదేం షూట్ చేయలేదు కానీ వెళ్ళొచ్చాను. చాలా ఫేమస్. వచ్చినప్పుడల్లా ఒక దర్శనన్నా చేసుకోవడానికి ట్రై చేస్తాం నేను అంజన్. సో ఇంకా ఇంటికి శ్రీకర్కి కొన్ని స్నాక్స్ అయితే తీసుకుని వచ్చాము. ఇంట్లో ఉండిపోయాడు అనమాట. నాకంతా కజిన్స్ ఎక్కువ, సో నాకు ఎక్కువ ఉంటే వాడికి కూడా ఎక్కువ అవుతారు కదా నెక్స్ట్ జనరేషన్. సో వాళ్ళతో ఆడుకుంటూ ఉండిపోయాడు. ఇదైతే వాడి కోసం తెచ్చానమాట, కాయిన్స్ వేయడానికి అలవాటు చేద్దాము అని. జస్ట్ ఇదేదో చాలా నార్మల్ది, రోడ్ సైడు థర్టీ ఫార్టీ రూపీస్దే. బట్ ఏంటంటే తెలుస్తుంది కదా మనీ సేవింగ్, దాచుకోవాలి, ఏదైనా వస్తువు కొనుక్కోవాలి అంటే ఏం చేయాలి, మనీ ఎంత సేవ్ చేయాలి అని జస్ట్ తెలియడానికి కొన్నాం. Thank you so much for watching. Pallavi signing off.